హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు jbfarms. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఆన్లో ఉంచుకోండి. వీడియోలోకి వచ్చినట్టు చూస్తే మీరు ఇక్కడ చూస్తున్నారు అబ్రాస్ పెట్ట, ఫుల్ రిచ్ వాటం, 2 టాప్ డబల్ బాడీ. చూస్తున్నారు పెట్ట ఎంత చాలా అంటే చాలా బాగుంటుంది. సన్న ఫేస్ కట్టు, సన్న కాళ్ళు, డబల్ బాడీ, చాలా అంటే చాలా మంచి పెట్ట. రెండోది వచ్చినట్టు చూస్తే కాకి నెమిలి పెట్ట, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫుల్ రిచ్ వాటం. దీని ఒక వివరాలకు వస్తే హైట్ వచ్చి 22, వెయిట్ వచ్చి 3 కేజీలన్నర. ఫుల్ రిచ్ వాటం, సన్న ఫేస్ కట్టు. పెట్టెలైతే కన్నె పెట్టెలు. ఈ అబ్రాస్ పెట్ట, కాకి పెట్ట చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ డబుల్ బాడీ, ఈ ఎదర కూడా డబుల్ బాడీ ఉంటుంది చూడండి. మూడోది వచ్చి డాక పెట్ట ఇదేనండి. ఇది 2 కాన్పులు చేసింది, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ఒక వివరాలు వచ్చి హైట్ 23, వెయిట్ వచ్చి 3 కేజీల నుంచి 4 కేజీల మధ్యలో ఉంటుంది. అయితే వీటి యొక్క ధర వచ్చి 12,800 చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, టైంపాస్కి అసలు కాల్ చేయకండి. ఈ డేగ పెట్టకైతే వచ్చిన అవుట్పుట్ ఫస్ట్ నెమిలి పింగళ వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది చూడండి. ఇదేనండి నెమిలి పింగళ first output, same to same ఉంటుంది ఫేస్ చూడండి. అయితే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్ విషయంలో చాలామంది భయపడుతున్నారు, ఎవరు భయపడాల్సిన అవసరం, జెన్యూనే ట్రస్ట్ చేయండి.